సాక్షాత్తు శివుడే ఒక మామూలు వేటగాడి రూపంలో వచ్చాడు. ఆ మహాదేవుడిని గుర్తించలేని అర్జునుడు చేసిన యుద్ధం వెనుక ఉన్న రహస్యమేంటి? పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు అర్జునుడు అత్యంత శక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని పొందడానికి హిమాలయాల్లో కఠోర తపస్సు చేస్తుంటాడు. అతని ఏకాగ్రతను, బలాన్ని పరీక్షించాలని శివుడు నిర్ణయించుకుంటాడు. శివుడు వేటగాడి రూపంలో రాగా అదే సమయంలో మాల్యవంతుడు అనే రాక్షసుడు పంది రూపంలో అర్జునుడిని చంపడానికి వస్తాడు. పందిని చూసిన అర్జునుడు, వేటగాడు దాదాపు ఒకే సమయంలో బాణాలను వేస్తారు. దాంతో పందిని మొదట చంపింది తానే అని ఇద్దరూ వాదించుకుంటారు. ఆ వాదం కాస్త భీకరమైన యుద్ధంగా మారుతుంది. వేటగాడు అపారమైన శక్తి ముందు అర్జునుడికి ఉన్న అస్త్రాలన్నీ వృధా అవుతాయి. తన ఓటమిని అంగీకరించి వేటగాడి పాదాలకు నమస్కరించిన అర్జునుడి శక్తిని, వినయాన్ని, భక్తిని చూసి శివుడు మెచ్చుకుంటాడు. తన నిజరూపాన్ని చూపించి అత్యంత శక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని అర్జునుడికి ప్రసాదిస్తాడు. ఇదే కిరాతార్జునీయం.